హలో హాయ్ అండి. ఇవాళ మా ఆఫీస్లో అయితే karivepaaku మొక్క అయితే నాటుతున్నామండి. ముందు ఉన్నటువంటి చెట్టు అయితే చనిపోయింది, అందువల్ల దాన్ని తీసివేసి దాని ప్లేస్లో మరొక karivepaaku చెట్టు అయితే చిన్న మొలకలు తీసుకొని వచ్చి నాటుతున్నామండి. ఇలా ఆఫీస్లో నాటడం వల్ల ఒక పది మందికి ఉపయోగపడుతుంది అనమాట. బాగా పెద్దదయ్యి ఈ karivepaakuను ఒక పది మంది బాగా వాడుకుంటారనమాట. అందులోనూ ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైన అవసరమైనటువంటి ఈ మొక్కను నేనైతే మా ఆఫీస్లో ఇవాళ నాటేశాము. ఇక ఈ karivepaaku చెట్టు బాగా ఏపుగా పెరగడానికి ఒక సపోర్టింగ్ కట్టెలు అయితే మేము నాటామండి. ఈ సీజన్లో మనం మొక్కలు నాటుకున్నాం అనుకోండి, బాగా తొందరగా బతికేసి పెద్దవిగా బాగా అవుతాయి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదండి, అందువల్ల తేలికగా అయితే బ్రతికిపోతాయి. అందువల్ల ఇక మందారం కొమ్మ అండి, ఈ మందారం కొమ్మ కూడా పూలు పూసి ఒక పది మందికి ఉపయోగపడుతుంది కదండి. అందువల్ల ఈ మందారం పూలు వచ్చే ఈ కొమ్మను కూడా నాటేసాం మా ఆఫీస్లో. మనము ఉన్నా లేకపోయినా అండి ఈ మొక్కలు మనల్ని గుర్తు చేస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్ల నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. అందులోనూ మనం ఇంటి దగ్గర పెంచుకునే మొక్కల కంటే కూడా అవి మనకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇలా ఆఫీసులో బాగా వాటర్ ఉన్న చోట ఎక్కడైనా సరే పూలు పండ్లు ఇచ్చే చెట్లను నాటడం వల్ల ఒక పది మందికి ఉపయోగపడితే మనకి కూడా పుణ్యం వస్తుందన్నమాట. మరి మీరు కూడా ఈ సీజన్లో మీకు అనుకూలంగా ఉన్న చోట ఏవో ఒక మొక్కలను అయితే పెంచండి, పర్యావరణానికి మేలు చేసిన వారు అవుతారు. బాయ్.